Hello friends, welcome to Gurvigna's kitchen. ఇవాళ మనం స్పైసీగా టేస్టీగా ఉండే మిర్చి బజ్జీ ఎలా చేసుకోవాలో చూద్దాం. అందుకోసం ముందుగా ఒక మిక్సింగ్ బౌల్ తీసుకొని 2 కప్పుల శనగపిండి, ఒక 2 టేబుల్ స్పూన్ల బియ్యం పిండి వేసుకొని టేస్ట్కి తగ్గట్టు సాల్ట్ కూడా వేసుకొని, అలాగే కొద్దిగా వాము ఇలా నలిపి వేసుకుంటే మనకి ఆ ఫ్లేవర్ అనేది చాలా బాగుంటుంది. వేసుకున్నాక కొద్దిగా చిల్లీ పౌడర్ కూడా వేసుకొని బాగా మిక్స్ చేసుకోవాలి. ఇలా అంతా మిక్స్ అయిన తర్వాత మనం ఇందులోనే కొద్ది కొద్దిగా వాటర్ వేసుకుంటూ బాగా మిక్స్ చేసుకోవాలి. ఈ బజ్జీలని ఈవినింగ్ టైంలో స్నాక్స్గా తింటే చాలా బాగుంటాయి. అలాగే వెదర్ చల్లగా ఉన్నప్పుడు బజ్జీలు వేసుకొని తింటే ఇంకా బాగుంటుంది ఫ్రెండ్స్. మీరు ఒకసారి ట్రై చేయండి. ఇలా కొద్ది కొద్దిగా వాటర్ వేసుకుంటూ బాగా ఉండలు లేకుండా బాగా బజ్జీ పిండి కన్సిస్టెన్సీ వచ్చేంత వరకు బాగా కలుపుకోవాలి. ఇలా కలుపుకున్న తర్వాత ఒక 10 నిమిషాలు అలాగే పక్కకు పెట్టుకోవాలి. ఆ తర్వాత ఒక బౌల్ తీసుకొని అందులో కొద్దిగా వాటర్ వేసుకొని, అలాగే అందులోనే కొద్దిగా కల్లుప్పు కూడా వేసుకోవాలి. వేసుకున్న తర్వాత ఇలా మిర్చి బజ్జీలని రెండుగా కట్ చేసి వేసుకోవాలి, లేకపోతే అలా కూడా వేసుకోవచ్చు. ఇలా సాల్ట్ వేసుకోవడం వలన మనకి ఆ కారం అనేది కొద్దిగా తగ్గుతుంది. ఆ తర్వాత స్టవ్ పై ఇంకొక ప్యాన్ పెట్టుకొని డీప్ ఫ్రైకి సరిపడా ఆయిల్ వేసుకొని హీట్ అయిన తర్వాత ఈ మిర్చీలను తీసుకొని బజ్జీ పిండిలో ముంచి ఇలా బజ్జీలా వేసుకోవాలి. ఇలా వేసుకున్న తర్వాత ఒకవైపు కాలాక ఇంకో రెండో వైపు కూడా గోల్డెన్ బ్రౌన్ కలర్ వచ్చేంత వరకు బాగా కాల్చుకోవాలి. ఇలా ఫ్రై అయిన తర్వాత ఒక ప్లేట్లోకి తీసుకోవాలి. ఇలా తీసుకున్నాక చాకు తీసుకొని బజ్జీలని ఇలా మధ్యలో కట్ చేసుకొని మనం ముందే ప్రిపేర్ చేసి పెట్టుకున్న ఆనియన్ క్యారెట్ మిశ్రమాన్ని అందులో కొద్దిగా సాల్ట్ కూడా వేసుకోండి ఫ్రెండ్స్. ఈ మిశ్రమాన్ని ఇలా మధ్యలో పెట్టి పక్కకు పెట్టుకోవాలి. ఇలా అన్ని బజ్జీలకి ఇలా స్టఫ్ పెట్టుకొని పక్కకు పెట్టుకోవాలి. ఆ తర్వాత ఇందులోనే దీనిపైనే కొద్దిగా రెడ్ చిల్లీ పౌడర్ కూడా వేసుకోవాలి. ఇలా రెడ్ చిల్లీ పౌడర్ వేసుకోవడం వలన మనకి స్పైసీనెస్ బాగుంటుంది. ఇలా వేసుకున్నాక దానిపైనే కొద్దిగా లెమన్ జ్యూస్ కూడా పిండుకుంటే టేస్ట్ ఇంకా చాలా బాగుంటుంది. కారం కారంగా పుల్లగా బజ్జీలు చాలా బాగుంటాయి. నేనైతే పల్లీల చట్నీతో ట్రై చేశాను ఫ్రెండ్స్. మీరు కావాలంటే టమాటా చట్నీతో కూడా ట్రై చేయండి, చాలా బాగుంటాయి. మీరు ఒకసారి ట్రై చేసి ఎలా ఉందో కమెంట్ చేయండి. అలాగే మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే ఒక లైక్ చేయండి friends. Okay friends, thank you.